కాకినాడ వేడుకల్లో వాడేవి కేవలం ఇస్లామిక్ జెండాలు. వాటిని ప్రతి మసీదు దగ్గర, ప్రతి దర్గా దగ్గర, ప్రతి చోట ఇంటి దగ్గర కూడా ఉంటాయి. అవే ఫ్లాగులు, అవే ఫ్లెక్స్లు, చుక్కలతో అన్నీ ఉంటాయి.
చుక్కలు చుక్కలు ఉంటాయి.
అవి ఏ దేశానికి సంబంధించినవి కాదు. కొన్ని చోట్ల, కొన్ని పత్రికల్లో, కొన్ని మీడియాల్లో, సోషల్ మీడియాల్లో పాకిస్తాన్కి సంబంధించినటువంటి జెండాలు సైతం తీసుకుని తిరిగారు అని చెప్పి కూడా దుష్ప్రచారం జరుగుతుంది. వాళ్ళకి ఏం కావాలంటే ప్రశాంత వాతావరణాన్ని డిస్టర్బ్ చేయాలి, ద్వేషం పెంచడానికి చేసే ప్రయత్నాలు. పాకిస్తాన్ జెండాలు తీసుకుని తిరగాల్సిన కర్మ కాకినాడ ముస్లింలు ఎవరికీ లేదు. ఎట్టి పరిస్థితుల్లో అలా ఉండదు, అలా ఎప్పుడూ చెయ్యం, మాకు అవసరం లేదు.
అది ఎనిమీ కంట్రీ, అది
మేము అది మా శత్రుదేశం, అర్థమైందా? పాలస్తీనా జెండా కుర్రోళ్ళు పట్టుకున్నారంటే సానుభూతి. ఎక్కడైతే మారణకాండ జరుగుతుందో ప్రపంచం అంతా మానవతా దృష్టితో వాళ్ళు సానుభూతి తెలపడానికి తిరిగారు.
హ్యూమన్ రైట్స్.
కాకపోతే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా తిరిగారు అది ఇది అంటే దాని మీద పోలీసు వారు యాక్షన్ తీసుకునడానికి పూర్తి అధికారం ఉంది, అది వేరే విషయం. మత సామరస్యానికి కానీ జాతి వ్యతిరేక కార్యక్రమాలు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కాకినాడ సమాజం చేయదు, చేయనివ్వదు, ఎప్పుడు జరగలేదు కూడా. చరిత్ర ఒకసారి చూసుకోండి.
ఎప్పుడు కూడా దేశ ప్రగతి కోసం ఆలోచించి తప్ప దేశాన్ని ఏదో చేయాలనే ఉద్దేశంతో దేశ విద్రోహ చర్యలు చేయాలని చెప్పేసి కుర్రోళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. ఏదైనా సరే అది ఏ దురదృష్టకరమైన సంఘటన, అది వాళ్ళు తెలియకుండా ఏదైనా ట్రాఫిక్ ట్రబుల్ చేసి ఉంటే ఉండవచ్చు, కానీ దానికి వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ఒక ఫ్లాగ్లో చాలా పారామీటర్స్ ఉంటాయండి. గ్రీన్ కలర్ కనబడితే పాకిస్తాన్ జెండా అని మనం కన్ఫర్మ్ చేయలేం. అందులో percentage of white, moon, star and percentage of green, ఇది కూడా క్రైటీరియా అండి.